Welcome to Sweety Kitchen. ఈరోజు రెసిపీ అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టే అటుకుల మిక్చర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక నెల రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు, గాజు సీసాలో కానీ హెయిర్ బాక్స్లో కానీ వేసుకొని. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రిపేర్ చేసే విధానం చూసేద్దాం. అటుకులు తీసుకొని వీటిని ఒక జల్లెడలోకి తీసుకొని జల్లించుకోవాలి. ఇందులో ఏమన్నా డస్ట్ లాగా దుమ్ములాగా ఉంటే సపరేట్ అవుతుంది. నేను ఇక్కడ రెండు కప్పుల అటుకులు తీసుకొని జల్లించుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు పొయ్యి మీద కడాయిలో నూనె పెట్టుకొని అందులోకి ఈ విధంగా మీ దగ్గర స్ట్రైనర్ కనుక ఉంటే ఈ విధంగా వేసుకొని ఇందులో వేయించుకోండి, లేదంటే డైరెక్ట్ కూడా వేయించుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైనర్ ఉంటే చాలా తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పల్లీలు వేసుకొని ఒక కప్పు వాటిని వేయించుకొని మళ్ళీ అందులోని పుట్నాల పప్పుని ఎక్కువ వేయించొద్దు, వేసి ఒక నిమిషంలోనే తీసేయాలన్నట్టు ఈ విధంగా. తర్వాత వెండు కొబ్బరి వీటిని కూడా సన్నగా చీలికల్లాగా ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మాడనిస్తే టేస్ట్ అంతా బాగోవు వెండు కొబ్బరి. ఇందులోనే పచ్చి కరివేపాకు, పచ్చి కరివేపాకు అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మిక్చరు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ద్రాక్షలండి, వెండు ద్రాక్షలు, కిస్మిస్లు వీటిని కూడా వేయించుకోవాలి. నా దగ్గర జీడిపప్పు లేదు, జీడిపప్పు వేయట్లేదు. జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. అలాగే నేను పచ్చిమిర్చిని వేయట్లేదండి, పిల్లలకి కారం వేస్తుంది అన్నట్టు. మీకు కావాలంటే స్పైసీగా కావాలనేటట్టు ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత అటుకులు కూడా ఇదే విధంగా వేయించేసుకోవాలి. అటుకులు వేయించుకోవడానికి మనకి ఈ విధంగా స్ట్రైనర్ ఉంటేనే చాలా బాగా వేగుతాయి అన్నట్టు, చాలా తొందరగా తీసుకోవచ్చు ఆయిల్ నుంచి కూడా. అన్నీ ఈ విధంగా వేయించుకొని చూడండి, ఈ విధంగా స్ట్రైనర్తో వేయించుకోవడం వల్ల మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్లోకి ధనియాలు, సోంపు, జీలకర్ర, రెడ్ చిల్లీ పౌడరు, పసుపు, అలాగే సాల్టు ఈ విధంగా వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇందులో రెండు టీ స్పూన్ల పంచదార వేసుకోవాలి. పంచదార ముందే వేసుకుంటే పంచదార కొద్దిగా ముద్దలాగా వచ్చేస్తుంది పౌడర్ అనేసి, తర్వాత వేసుకుంటే మనకి పౌడర్ లాగా వస్తుంది. ఈ విధంగా ఈ విధంగా పంచదార వేసుకొని కూడా మిక్సీ పట్టుకొని దీన్ని కడాయిలో ఆయిల్ అంతా సపరేట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ మిగిలి పెట్టేసి గోరువెచ్చగా ఆయిల్ని హీట్ చేసుకొని అందులో మసాలా పౌడర్ని వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తానికి బాగా ఈ విధంగా చూడండి, ఈ విధంగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని ఇక్కడ మనం వేయించుకునేవి కూడా అన్నీ ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఉంటాం కదా. ముందుగా మనం అటుకులలో ఈ మసాలా పౌడర్ని వేసుకొని లైట్గా చేతితో చేతులతో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకున్నామంటే అన్ని అటుకులు అనేవి బాగా ఈవెన్ కలర్లో వచ్చేస్తాయి అన్నట్టు. మసాలా పౌడర్ కూడా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పప్పులన్నీ వేసేసుకొని ఈ విధంగా చేత్తో కానీ లేదంటే లైట్గా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఎక్కువ చేతులతో లేదంటే గరిటెతో పెట్టి తిప్పేసామంటే కరివేపాకు కానీ అటుకులు కానీ చూరు చూరు అవుతాయి అన్నట్టు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత హెయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.